మొత్తానికి ఈ వీడియోలో స్టార్ట్ కాడ నుంచి ఎండ్ వరకు ఫోటోగ్రాఫర్స్ ఎలా ఉంటారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో స్టార్టింగ్ మన జర్నీ, ఫోటోగ్రాఫర్ జర్నీ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో మా లగేజ్ వచ్చేసి ఇది. ఆల్రెడీ లగేజ్ కొంచెం లగేజ్ వచ్చేసి బస్సులు, ఇప్పుడు బస్సు జర్నీ కాబట్టి లగేజ్ కొంచెం ముందర అయితే పెట్టినాము. మిగతా ఇంపార్టెంట్ కెమెరాలు అయితే మా దగ్గర అయితే పెట్టుకున్నాము. ఈ జర్నీలో మన బస్సు జర్నీ మామూలుగా అయితే బైక్లో వెళ్తాము. ఇప్పుడు వచ్చేసి బస్సుకు జర్నీ చేయడం స్టార్ట్ చేసినాం అనమాట. కొంచెం లాంగ్ జర్నీ అయితే కనుక బస్సుకు, దగ్గర దగ్గర అయితే కనుక వెహికల్ అయితే బైక్ అయితే వేసుకోవడం జరిగిపోతుంది. ఇప్పుడు బస్సులో జర్నీ చేసేటప్పుడు చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ ఇవన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. అందుకే ప్రతి ఒక్క క్లిప్పు అనేది చిన్న చిన్న క్లిప్లు అయితే తీసినాను. తీసి దాన్ని జాయింట్కి అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ క్లిప్ వచ్చేసి మనకి banaganapalle సైడ్ అనమాట, కర్నూలు నంద్యాల డిస్టిక్ సైడ్ అనమాట. ఈ క్లిప్స్ అన్నీ ఒకసారి చూడండి. అక్కడ దూరంగా కొండ మీద అయితే అది కనబడుతుంది అనమాట, యేసు ప్రభుది. సో ఈ జర్నీలో మీకు ఇంకా కొన్ని బెలూం కేవ్స్వి అవి కూడా అయితే కనపడతాయి. ఇప్పుడు చూపిస్తా మీకు చుట్టుపక్కల అంగళ్ళు, ఈ లొకేషన్స్ ఎలా ఉంటుంది మొత్తం. ఇక్కడ వచ్చేసి బండలు మొత్తం అదే నాపరాళ్ళు అవి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి తీసిన video. ఇప్పుడు మీకు వచ్చేసి బెలూం కేవ్స్. సో రూట్ వచ్చేసి అదే చుక్కల ప్రశ్న బెలూం కేవ్స్. ఇది ఇక్కడ కూడా ఒక్కసారి కూడా వెళ్ళలేదు నేను. వెళ్ళాలనుకుంటున్నాను video కోసం అయితే, బట్ వెళ్ళలేదు. చూపిస్తా ఇంకా ఏమున్నాయి. ఇది మేము ఒక ప్లేస్లో అయితే దిగినాము. వాళ్ళకి కస్టమర్లకి ఫోన్ అయితే చేసినాము, వాళ్ళు వస్తున్నామన్నారు. వాళ్ళు వచ్చేంత వరకు వెయిటింగ్ చేయాల్సిందే. అది మా లగేజ్. అన్న అక్కడ ఉన్నాడు ఫోటోగ్రాఫరు, నేను తీసేది video, ఆయన తీసేది photo అనమాట. వెయిటింగ్ చేస్తున్నాము, వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అదే బైక్ అనుకో వాళ్ళు మేమే వెళ్ళొచ్చు. ఇప్పుడు బస్సు వచ్చేసింది, వాళ్ళు ఇంకా డైరెక్ట్ లేట్ అయింది కాబట్టి మేమే బస్సుకు వచ్చేసినాము. వాళ్ళ లొకేషన్ కూడా మేమే దిగినాము. ఇంకా అయితే ఏం స్టార్ట్ కాలేదు ప్రజెంట్. ఇంకా వాళ్ళే టిఫిన్ అనేది స్టార్ట్ చేసుకొని చేస్తున్నారు అంతే. సో టిఫిన్ స్టార్ట్ అయింది, తింటున్నారు. ఇప్పుడు మీకు ప్రతి ఒక్క క్లిప్ అనేది జస్ట్ ఒక 5 సెకండ్స్ కానీ 10 సెకండ్స్ కానీ ఆ క్లిప్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు నైట్ ప్రోగ్రామ్ అంతా ప్రతి ఒక్క క్లిప్ అంటే అన్ని క్లిప్పులు తీయలేదు, సారీ, కొన్ని క్లిప్లు మాత్రమే తీసినాను. అంతా కంప్లీట్ అయిపోయింది. నైట్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు బయలుదేరుతున్నాను అనమాట. ఎక్కడికి మ్యారేజ్ ఎక్కడైతే జరుగుతుందో ఆ లొకేషన్కి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఇది వెహికల్ అయితే వెళ్తున్నాం. మొత్తం చీకటి ఉంది. ఇవి మా జర్నీ వచ్చేసి మహానంది సైడ్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వెహికల్ అందరు ఫుల్గా నిద్రపోతున్నారు. ఇప్పుడు చూడండి, ఇది లైట్గా ఆడాడ లైట్స్ వచ్చినప్పుడు మాత్రమే మీకు బాగా క్లియర్గా కనపడుతుంది. లేదనుకో మొత్తం మబ్బే. ఇంకా ఇదే అనమాట. నిలబడిన వాళ్ళు నిలబడినారు, కూర్చునే వాళ్ళు కూర్చున్నారు. ఇది లొకేషన్లో. ఇప్పుడు ఇంకా బ్యాక్ సైడ్ అయితే కొన్ని ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. వేరే వాళ్ళ డీజే, ఆ డీజే కూడా మీకు ఇప్పుడు కనపడుతుంది చూడండి. ఓ, ఇంకా కొంచెం పోవాలనుకుంటా డీజే పోయేకి. లైట్స్ అవన్నీ నైట్ వ్యూ బాగుంది. ఇప్పుడు డీజే వేరే మ్యారేజ్ అనమాట. ఇది ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, డీజే స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం మన లొకేషన్కి అయితే ఎంటర్ అయిపోతున్నాము. లొకేషన్ ఇది, లొకేషన్ నైట్ లొకేషన్. మనం వచ్చినది పెళ్లి జరిగేది ఇక్కడే అనమాట. ఇదే వ్యూ మీకు మార్నింగ్ అయితే చూపిస్తాను, ఎట్లుంటుందో మీకే అర్థమవుతుంది. ఇంకా దిగే వాళ్ళు దిగుతున్నారు. ఇంకా మొత్తము మీకు కళ్యాణ మండపం చూపించాలి కదా, కళ్యాణ మండపం కూడా చూపిస్తా. ఇది నేను నైట్ తీసిన లొకేషన్ అనమాట. ఇక్కడికి వచ్చినామని నా వెహికల్ ఇక్కడ ఆగింది అని మీకు నైట్ video తీసిన లొకేషను. ఇప్పుడు తెల్లవారినాక ఉదయం 6 అయింది. 6 గంటలకి ఇది తీసినది. స్వాగతం సుస్వాగతం. పెళ్లి లారీ, అలాగే పెళ్లి కొడుకు వాళ్ళది బస్సు. ఇది అమ్మాయి వచ్చేసి అమ్మాయి తరపు. కళ్యాణ మండపం అవునా? కళ్యాణ మండపం మొత్తం ఇంకా చైర్స్ అవసరం లేదు, కింద మ్యాట్ వేసినారు. ప్రశాంతంగా మ్యాట్ మీద కూర్చోవడమే. ఇంకా ఒక సైడ్ ప్లేస్ ఇచ్చారు. నైట్ ఈడే అనమాట స్లీపింగ్. ఇంకా అయితే ఏం స్టార్ట్ కాలేదులే ప్రజెంట్. ఇంకా అందరు ఫ్రెష్ అప్ అయితే అవుతున్నారు, ఏం లేదు. ఇక్కడ పొజిషన్ ఇంకా రెడీ అవుతుంది. ఇది వచ్చేసి మనకి నిత్య అన్నదాన సత్రం అనమాట. ఇది ఇంకా రెడీ అవుతుంది. ఇది కళ్యాణ మండపము. ఇక్కడ కళ్యాణ మండపము మళ్ళీ లైటింగ్ వైరింగ్ కూడా ఏం చేపించలేదు ప్రజెంట్. డీజే పాటలతో టపెటలు వచ్చినారు, టపెట కొడుతున్నారు, దుమ్ము లేపుతున్నారు ఇంకా. కానీ సో ఇది కంప్లీట్. మామూలుగా అయితే టప్పెట కొట్టేది అయిపోయింది. ఆ నుంచి మనము ఇప్పుడు ఒకసారి వ్యూ తీద్దాము. ఇప్పుడు ఏం జరుగుతుంది అని. మధ్యాహ్నం భోజనాలు, మధ్యాహ్నం భోజనాలనా? మధ్యాహ్నం భోజనాలు టిఫిన్లు జరుగుతున్నాయి. ఇంకా ఏంది నెక్స్ట్ ప్రాసెస్? సరే టిఫిన్లే. ఇది ఒక క్లిప్ యాడ్ చేసిన కదా. ఇంకా పొద్దున టిఫిన్ వచ్చేసి ఉగ్గాని, దానిలోకి బజ్జీ. బజ్జీ బాగా నేర్చుకునే వాళ్ళు చేసినారనుకోండి బాగా లావుగా అవుతాయి. అదే నేర్చుకునే వాళ్ళు చేసినారనుకోండి మిరకాయ మిరకాయ ఎట్లుండేది అట్లే ఉంటుంది. వీళ్ళు ప్రశాంతంగా కూర్చున్నారు.
ఇప్పుడున్న పొజిషన్ ఎట్లా జరుగుతుంది? ఇంకా రెడీ అయ్యి పెళ్లి కొడుకు రాలేదులే, టిఫిన్లు తింటున్నారు. అమ్మ బాబోయ్, మా ఇంకా పెళ్ళి కంప్లీట్ అయిపోయింది. పెళ్ళి కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి అమౌంట్ అయితే అడుగుతారు హిజ్రాలు. ఆ టైం అనమాట ఇది. ఎక్కడ మ్యారేజ్ జరుగుతుందో వాళ్ళకి మాత్రం బాగానే తెలుస్తుంది. కానీ ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు. జస్ట్ వచ్చినారు, అమౌంట్ ఇప్పించుకున్నారు, ఆశీర్వదించినారు, తొందరగానే వెళ్ళినారనమాట. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒకసారి చూద్దాం. అయిపోయా, ప్రశాంతంగా పనుకున్నారు. ఇంకా పెళ్ళి అయిపోయింది, ప్రశాంతంగా పనుకున్నారు. ఇంకా గ్రూప్స్ దిగే వాళ్ళు గ్రూప్స్ దిగుతారు. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎవరెవరు వస్తారు ఏం కథ అని వెయిటింగ్ చేస్తున్నారు. గ్రూప్స్ కూడా దిగేది అయిపోయింది, కానీ కాసేపు వెయిట్ చేయాలా. ఇదే అన్నమాట ప్రాసెస్. ఇంకా కంప్లీట్ అయిపోయింది మాది ఫంక్షను. నెక్స్ట్ వచ్చేసి ఇది మహానంది బయట అనమాట. సో వచ్చేసినాము మహానందికి, బయట వచ్చేసి చూస్తున్నాము. మా జర్నీ ఇంకా ఫోటోగ్రాఫర్ జర్నీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు హిందువుల మ్యారేజ్ అనుకోండి, ముహూర్తము తలవాలు ఉంటాయి, నైట్ వాళ్ళతో పాటు వెళ్తాము, మధ్యాహ్నానికి పెళ్ళి అయిపోతుంది, మధ్యాహ్నం నుంచి ఇలా బయలుదేరుతాం. ఇది మహానందిలో బయట సైడ్ అనమాట. ఇప్పుడు కొత్తగా వాటర్ ప్లాంట్ కూడా పెట్టినారు, వాటర్ ఫ్రీ అని. పర్లేదు, నీళ్ళు అయితే వస్తున్నాయి బాగానే. ఇది ఇంకా ఎండ పొద్దున మొత్తం ఎవరు చాలా తక్కువ మంది తిరగడం అయితే మానేసినారు. ఇంకా ఆటో ఎక్కినాము. అదే బైక్ ఉందనుకోండి, నిమ్మలంగా బైక్లో కూడా వస్తాము. కానీ బైక్ జర్నీ కొంచెం ఈ ఎండాకాలం అయితే సెట్ కాదు. అదే ముస్లిమ్స్ మ్యారేజ్ అయితే గిన, వాళ్ళ మ్యారేజ్ అయితే గిన ముస్లిమ్స్ మ్యారేజ్ నైట్ పూట అయిపోతుంది. నైట్ పూట వెహికల్స్ ఏమి ఉండవు కాబట్టి ఖచ్చితంగా బైక్ ఉండాలన్నమాట. ఇది ఇంకా కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ కొంచెం ప్రాసెస్ వేరే కొంచెం. ఓకే, ఇప్పుడు ఆటోలో కూర్చొని బ్యాక్ సైడ్ నేను కూర్చొని video తీస్తున్నది ఇదే అన్నమాట. చూపిస్తా ఇప్పుడు. కొంచెం స్పీడ్ మోషన్, కొంచెం స్పీడ్ అయితే పెట్టినాను, ఒకసారి చూపిస్తాను మీకు. నంద్యాలలో ఇప్పుడు మహానంది నుంచి నంద్యాలకు వచ్చే రూటు ఇదంతా స్పీడ్ మోషను. ఓకే, స్పీడ్ వెళ్ళు. ఇది బయట నంద్యాలలో ఉన్న చెరువు అనమాట, నంద్యాల బయట ఉన్న చెరువు. ఓకే, టూరింగ్ స్పాట్గా చేంజ్ అయిపోతుంది నిదానంగా. ఇది కంప్లీట్ అయిపోయి మేము బస్సు జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. ఇంటికి అయితే వెళ్ళినాం అనమాట. ఈడికి.